ఫ్రెండ్స్, నేను మీ Mahesh Sunkara. Welcome to real soldier. ఎన్నో వీడియోస్ చేసాం, ఎన్నో చెప్పాను, ఎన్నో విధాలుగా మనం మాట్లాడుకున్నాం, మనల్ని కలిసి ఉంటారు. ఈ వీడియోని మీరే కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హైప్ అని ఒకటి వచ్చింది, దాన్ని కూడా క్లిక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేశారో కింద మళ్ళీ అదే స్పేస్లోని హైప్ అని వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే మన వీడియో అనేది ఇంకొద్ది మందికి వెళ్తుంది. చాలామంది కోచింగ్ సెంటర్లు తీసుకుంటున్నారు, కోచింగ్కి వెళ్తున్నారు. నిజంగా government job important hundred percent కాదు అని అనట్లేదు. నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసిన దాని గురించి నేను చెప్తున్నాను అనమాట. పర్సనల్గా నేను ఫేస్ చేసిన సిచ్యువేషన్ని ఇప్పుడు నాతో కలిపి రెండు వేల పదహారులోని కోచింగ్ స్టార్ట్ చేశాడు. రెండు వేల ఇరవై ఒకటి వరకు కోచింగ్ చేశాడు. రెండు వేల ఇరవై ఒకటి వరకు కోచింగ్ చేసి రెండు వేల ఇరవై ఒకటిలో డ్రాప్ అయ్యాడు, చెయ్యలేక. ఏమైందంటే అమ్మ నాన్న ఇద్దరు ఉన్నారు. సడన్గా వాళ్ళ ఒకరికి బాగోలేదు. వాళ్ళ అమ్మగారు ఎప్పుడైతే మంచాన పడ్డారో అతను అనేది ఆ జాబ్ వదిలేసాడు అనమాట. అంటే కోచింగ్ ఏదైతే తీసుకుంటున్నాడో ఆ కోచింగ్ తీసుకునే పరిస్థితిని వదిలేసి ఊర్లోకి వెళ్ళి సెటిల్ అయిపోయాడు. బేసిక్గా మన పల్లెటూర్ల గురించి మీకు తెలిసిందే. అయితే ఆవులు, మేకలు లేదా ఏదైనా కూలి పనికి ట్రాక్టర్ మీద వెళ్ళడం, ఏదో విధంగా చెరువు పనికి వెళ్ళడం, ఏదో ఒక కూలి పని పెట్టుకొని మూడు వందలకి నాలుగు వందలు మహా అయితే ఐదు వందలకి, ఇంతకన్నా ఎక్కువ ఏం లేదు. అలా డ్రాప్ అయిపోయాడు. ఇప్పటికీ అదే పరిస్థితి. నెల మొత్తానికి అదే రెక్కాడితేనే కానీ డొక్కాడదు అని అంటారు కదా, మనకు తెలిసిన అందరికీ తెలిసిన సిచ్యువేషన్ ఇది. కొందరు ఏం చేస్తున్నారు, స్టార్టింగ్లోనే టెక్నికల్ స్కిల్స్ అటు నేర్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్కి ఒకరికిద్దరికి జాబ్ వచ్చేటికి రాకపోతే భయపడిపోతున్నారు. ఎప్పుడైనా సరే మనం మోటివేషన్ ఎప్పుడు ఎలా చేసుకోవాలంటే, మన దగ్గర ఒక ఐదుగురు ఉన్నారు, అందులో ముగ్గురు జాబ్కి వెళ్ళారంటే ఆడు కొట్టుడు మనం కొట్టాలని నిలబడాలి. నేను ఇది చెప్పలేదు లైఫ్ లాంగ్ ఒక్కదాని గురించే ఉండిపో, లైఫ్ లాంగ్ నువ్వు ఒక్కటే గోల్ పెట్టుకొని ఒక్కదాన్నే కొట్టాలి, దాన్ని అది రాకపోతే నా జీవితం లేదు, ఏదొచ్చినా కాదు అని కాకుండా ఏదొచ్చితే దానికి వెళ్ళడానికి ట్రై చేయాలి, ఏదో దాన్ని లాక్కోవడానికి ట్రై చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఇరవై ఒకటిలోని మేము ఒక రూమ్లోని ఒక నలుగురు మెంబర్స్ చదువుకునేవారు. రెండు వేల ఇరవై ఒకటిలో రిజల్ట్లోని ముగ్గురికి ఎస్ఎస్సి జీడీ వచ్చింది, ఒక అబ్బాయికి ఐటీబీపీ వచ్చింది, ఒక అబ్బాయికి బీఎస్ఎఫ్ వచ్చింది, నాకేమో సిఆర్పిఎఫ్ వచ్చింది. మా ముగ్గురు కన్నా ఒక అబ్బాయి మిగిలిపోయాడు. అప్పుడు వాడికి రెండు మార్కులతోటి కట్ ఆఫ్ మిస్ అయింది. అప్పుడు ఎస్ఎస్సి జీడీలో బీఎస్ఎఫ్ రావాల్సిందే, ఒక రెండు మార్కులతో మిస్ అయిపోయింది. సేమ్ థింగ్ ఇంకొకడు మార్కులు సరిపోయి కానీ ఎగ్జామ్ రాయలేదు, అది రన్నింగ్ వేయలేకపోయాడు. కట్ చేస్తే ఏట్రా అంటే రెండు వేల ఇరవై మూడులోని సిపిఓలోని ఎస్ఐ అయిపోయాడు అబ్బాయి. మా గ్రూప్లోని నలుగురిలోని మాకే చాలా గ్రేట్. ఇప్పుడు వాడు వస్తే మేము సౌదనే జైన్ సార్ అని చెప్పాలి, ఆ జైన్ సార్ ఆ రేంజ్కి ఎదిగాడు. ఎలా అంటే రెండు వేల ఇరవై మూడు వరకు వాడు వదలలేదు, వాడి మీద వాడు నమ్మకం పెట్టుకున్నాడు. సెకండ్ థింగ్ ఇంకొకటి ఎవరైతే రన్నింగ్ వేయలేకపోయాడో ఇప్పుడు కెమిస్ట్రీ కింద చేస్తున్నాడు, నలభై ఆరు వేలు జీతం. మన వైజాగ్ కెమికల్ ఫ్యాక్టరీ ఫార్మసిటీలోని నలభై ఆరు వేలు జీతం నెలకి.
Are and డీలో చేస్తున్నాడు, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లోని. నేను ఇక్కడ చెప్పాల్సింది ఏంటి అంటే, నువ్వు కోచింగ్కి వెళ్తున్నావు, ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు వెళ్తున్నావు, నీ గురించి నీకు తెలిసి ఉంటుంది. అంటే నువ్వు అచీవ్ అవ్వగలవా అవ్వలేవా, నీ నాలెడ్జ్ ఎంత ఉంది, నీ స్కోప్ ఎంతవరకు ఉంది, నేను దాన్ని రీచ్ అవ్వగలనా అవ్వలేను అనేది వేరేవాడు ఎవడని చెప్తే కాదు, నీ అంతటి నీకు తెలుస్తుంది అనమాట. కొట్టగలనా కొట్టలేనా, నాకు ఏది కరెక్ట్ అనేది నీ అంతటి నువ్వు ఆలోచించుకుని డ్రాప్ అయ్యి వేరే దానికి వెళ్ళాలి. ప్లాన్ ఏ ప్లాన్ బి రెండు పెట్టుకోవాలి, ఇది కాకపోతే ముందుకు వెళ్ళాలని. సేమ్ థింగ్ అప్పుడు ఆ రూమ్లో ఉన్న నలుగురు వ్యక్తుల్లో నేను ఏం చేశాను, డిప్లొమా కంప్లీట్ అయింది, కోచింగ్ సెంటర్ జాయిన్ అయ్యాను, చేస్తూనే బీఎస్సీ కెమిస్ట్రీ కంప్లీట్ చేశాను. ఒకవేళ ఇది అవ్వకపోతే కెమికల్ ఫ్యాక్టరీకి వెళ్దామని, ఎందుకంటే కెమికల్ ఫ్యాక్టరీలో హెల్పర్ కింద చేశాను నేను. రోజుకి రెండు వందల యాభై రూపాయలు వచ్చేది, రోజుకి రెండు వందల యాభై రూపాయలు వచ్చేది. ఓటే చేస్తే ఆరు వందల రూపాయలు ఇచ్చేవాడు అనమాట. ఓవర్ టైం చేస్తే మూడు వందల యాభై రూపాయలు విత్ భోజనం. దానికోసం పిచ్చెక్కిపోయింది, ఇప్పుడు ఓవర్ టైం దొరుకుతుందా అని. కెమిస్ట్రీ లైఫ్ ఎలా ఉంటుందో నాకు తెలుసు. ఒక కెమిస్ట్రీ ఉన్నాడంటే నలుగురు లీడ్ చేయొచ్చు, కిందని నలుగురు లేబర్స్ వస్తారు క్యాజువల్స్ అంటారు వాళ్ళని, వాళ్ళకి ఏది చెప్తే అది చేస్తారు, బాబు ఇది క్లీన్ చేయి, అది చెయ్యి, ఇది చెయ్యి అంటే ఆ విధంగా అనమాట. మెయింటెనెన్స్ ఏ విధంగా ఎప్పుడు ఎలా దాన్ని మార్చుకోవాలని నేను ప్లాన్ ఏ ప్లాన్ బి పెట్టుకున్నాను. ప్లాన్ ఏలో జాబ్ వచ్చింది కాబట్టి ఓకే. ఎందుకు దీన్ని ఎంచుకున్నానంటే కొద్ది రెస్పెక్ట్ అంతే, జీతం పరంగా లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు, రెస్పెక్ట్, సర్వీస్ చేస్తున్నాం ఒక గౌరవం, ఊర్లోకి వెళ్ళినా మనకు ఒక విలువ ఉంటుంది. ఇక్కడ ఎలా ఉంటుంది అనేది అది అనవసరం. మనం నిజంగా సేవ చెయ్యాలి. మనమైన ఒక కమాండర్ ఉంటాడు, బాబు నువ్వు ఇది చెయ్యి అని ఆడ చెప్పకపోతే ఆడంతటా వెళ్ళి చేసుకుంటే మనం ఆడికి విలువిస్తామేంటి? ఫోర్సు ఒక అప్రాన్ సెట్తో ఉండాలి, ఒక ఫాలోఅప్ ఉండాలి. పై అధికారికి మనం రెస్పెక్ట్ ఇస్తేనే నెక్స్ట్ మన దగ్గర మన కిందకు వచ్చిన వాళ్ళు కూడా మనకు రెస్పెక్ట్ ఇస్తారు. ఆడెవడు ఈడెవడు అనుకుంటే గొడవలు తప్ప ఇంకేం ఉండదు. పది మంది పది నిమిషాల్లో రెడీ అవ్వండి అని ఆడి చెప్పి ఆడు పనిష్మెంట్ ఇవ్వకపోతే పది మంది రెడీ అవ్వరు. అక్కడ వచ్చిన టెర్రరిస్ట్ని మనం చంపలేము. ఈ విధంగా ఉంటుంది అనమాట. ఫోర్స్ చాలా బాగుంటుంది. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఓవరాల్గా నీ మీద నీకు నమ్మకం ఉంటే ఎందులోకి అందులోకి దూరగలవు, లేకపోతే ఏం చేయలేవు. ప్లాన్ ఏ పెట్టుకో, plan A, B A, BCom, B S C ఏదైనా చెయ్యి, నీలో నాలెడ్జ్ ఉండాలి. ఇప్పుడు చూసినట్లయితే మనందరి దగ్గర కూడా tenth class eighty percentage, ninety percentage, inter ninety percentage, degree ninety percentage, ప్రతిదీ అందరికీ మార్కులు వచ్చేస్తున్నాయి. పది మంది ఉంటే పది మందికి మార్కులు, ఇరవై మంది ఉంటే ఇరవై మంది మార్కులే. కావాల్సింది అది కాదు, స్కిల్స్. నా దగ్గర నిజంగా స్కిల్స్ ఉన్నాయా? డ్రైవింగ్ టెస్ట్ పట్టు, డ్రైవింగ్ పెట్టుకుని డ్రైవింగ్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో చూడు. ఇంకా చిన్నపిల్లవా, ఇంకా చిన్నపిల్లడవా? చూసినట్లయితే రీల్స్ గంటల గంటలు చూసేస్తున్నాం. జెమినీ ఏ వచ్చింది, దాన్ని వెంటనే రెండు నిమిషాల్లో అందరూ కాపీ చేసి పిన్ చేసి కొట్టేస్తున్నారు. ఏ ఇదే ఫోకస్లోని లైట్ వెహికల్ మోటార్ పెట్టుకొని ఫ్రీ జాబ్ అలర్ట్లో డైలీగా నువ్వు నోటిఫికేషన్ చూడలేవా? అందులో నీకు జాబ్ వస్తుందో లేదో నీకు తెలియదా? ఒకసారి ఎందుకు చూడలేకపోయావు మరి? అది ఒకసారి చూస్తే సరిపోద్ది కదా. ఫ్రీ జాబ్ అలర్ట్లో చూసుకోవాలి, ఆ నోటిఫికేషన్ వస్తుంది ఈ నోటిఫికేషన్ వస్తుంది అని కాదు. మనదంతా ఈ తెలివితేటలు అనమాట. ఎన్ని నోటిఫికేషన్లు వచ్చాయి, ఎన్ని యూట్యూబ్ ఛానల్ తిరిగేసాం, పది మంది చెప్పారు, పది మంది మంచిగా చెప్పారా చెడ్డగా చెప్పారా, ఆ వాడేం చెప్పాడు వీడేం చెప్పాడు, వీడు ఎలా చూస్తున్నాడు ఆడెలా చూస్తున్నాడు, ఈడి జీతం ఎంత ఆడి జీతం ఎంత, ఈడు పడుకున్నాడు ఆడు తిన్నాడు, అందరూ అలాగే నువ్వు కూడా రెగ్యులర్గా అదే ఫాలో అయిపోతున్నావు. కొద్ది బయటకు రా, ఊబిలో నుంచి గొర్రెల మందలో నుంచి తిరగకుండా బయటకు వచ్చి వేరేగా ఆలోచించు.
నెక్స్ట్ ప్లాన్ బి ఏంటి అని చూసుకో. ఇప్పుడు ఈ జాబ్లో ఉన్నాం, ఈ జాబ్లో నుంచి బయటికి ఎలా రావాలి, వంద సార్లు ఆలోచిస్తాం. ప్రతి ఒక్కరికి సెన్స్ ఒకలా ఉండదు. ఇప్పుడు నేను చెప్పగలుగుతున్నాను. ఇప్పుడు మన కాలేజీలో టీచర్ ఉంటాడు, లేదా క్లాస్లో టీచర్ ఉంటాడు. ఆ టీచర్ జస్ట్ ఆ సబ్జెక్ట్ చెప్పగలడు, దానికి అర్థం ఇది లేదు. ఆడు ఈ సబ్జెక్ట్ చదివిన వాడు ఏదైనా అవ్వచ్చు. ఎందుకంటే ఒకసారి టాపర్ అరవై ఆరు సబ్జెక్టులు కూడా టాప్ వస్తాడు, ఆడు ఏదైనా అవ్వచ్చు. రానున్న కాలంలో ఆడు లాయర్ అవ్వచ్చు, జడ్జి అవ్వచ్చు, ఒక ఎస్ఐ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఇద్దరు చదివింది ఒకటే అయినా సరే డిఫరెంట్ డిఫరెంట్ క్యాడర్స్ అనమాట. వారి బాడీ పర్సనాలిటీ అవని, వాళ్ళ మైండ్ సెట్ అవని వేరువేరుగా ఉంటారు. అలాగే మీరు కూడా మీకు తెలిసింది ఏంటి ఏదో ఒక దాన్ని క్యాచ్ చేసి పట్టుకోండి. అనవసరంగా మూడు సంవత్సరాలు కోచింగ్ సెంటర్లో ఉన్నాను, నాలుగు సంవత్సరాల్లో కోచింగ్ సెంటర్లో ఉన్నాను. ఎప్పుడు కూడా కోచింగ్ అనేది మూడు నెలలు తీసుకుంటే, నాలుగు నెలలు తీసుకుంటే అది పక్కా అయిపోతుంది అనమాట. నేను కూడా స్టార్టింగ్లో ఒకటే భ్రమలో ఉన్నాను. రెండు వేల పదిహేడు పదహారులో నేను జాయిన్ అయినప్పుడు అవి కోచింగ్ తీసుకుంటే ఉద్యోగం వచ్చేస్తుందని. కోచింగ్ తీసుకుంటాం, మన పక్కన ఉన్న వాళ్ళు అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. అరవై మంది కూర్చుంటే ఒక్కొక్కడికి ఎవరొకడికి ఏదో ఒకటి వచ్చేది. మేము అలాగే కూర్చున్నాం రెండు సంవత్సరాలను. తెలుసుకోవాలి అందులో ఎంతవరకు అవుద్ది, ఏటి అవుద్ది అనేది. నేను చెప్తున్నాను కదా, అందరికన్నా నేను పూర్ స్టూడెంట్. మా బ్యాచ్లోని అందరూ కూడా బ్యాంక్స్, సీజీఎల్, సిహెచ్ఎల్, సిపిఓ అలా మంచి మంచి ఉద్యోగాలు రాయడానికి వచ్చిన వాళ్ళు అందరూ, స్టేట్ కానిస్టేబుల్ ఇవందరూ. నేను ఒక్కడిని అక్కడికి వెళ్ళి నేను బీఎస్ఎఫ్ అవుతా. ఫస్ట్ టెక్నికల్ ఎగ్జామ్ రా రన్నింగ్ అయిందని రెండు వేల పద్దెనిమిదిలో నేను కోచింగ్ సెంటర్ జాయిన్ అయ్యాను. టెక్నికల్ ఎగ్జామ్ కోసం మాత్రమే. ఇద్దరమి, ఈశ్వరు నేను. ఆ అబ్బాయికి ఇప్పుడు టెక్నికల్లో వర్క్ చేస్తున్నాడు, ఎక్సలెంట్. ఆడు అప్పటి నుంచి ఇప్పుడు దాకా నైన్ ఇయర్స్ సర్వీస్ అయిపోయింది. కానీ నాది అవ్వలేదు, ఎందుకంటే నా ఎగ్జామ్ పోయింది. నాకు ఇంగ్లీష్ రాదు, నాకు ఏం రాదు. ఒకవేళ వచ్చినా నాకు అర్థం చేసుకోలేను, నాకు ఏం తెలియదు, నాకు మ్యాథ్స్ రావు, రీజనింగ్ రాదు, నాకు ఏది రాదు, జనరల్ సైన్స్ అస్సలు రాదు. ఎందుకంటే నేను డిప్లొమా స్టూడెంట్ని, నాకు జనరల్ సైన్స్ జనరల్ నాలెడ్జ్ ఏం రాదు. ఈ రీజనింగ్, అర్థమెటిక్ ఇవన్నీ కూడా కొద్దిగా డిఫరెంట్. స్టార్టింగ్ నుంచి టైం అండ్ వర్క్, డిస్టెన్స్ ఇవన్నీ నేర్చుకుంటే టైం పట్టింది. ఆడికి జాబ్ వచ్చింది. ఆడికి అప్పట్లోనే ముప్పై ఐదు వేలు జీతం ఉంటాడు. నేను అమ్మో ముప్పై ఐదు వేలు జీతం అని అనుకున్నా. లేట్గా లేట్గా వచ్చింది. ఇప్పుడు ఆడికి యాభై ఐదు వేలు వస్తుంది, నాకు ఒక అరవై వేలు వస్తుంది. ఇద్దరం ఒక దగ్గర కలిసాం, చూసాం, టిఫిన్ చేసాం, తిన్నాం. సక్సెస్ అనేది ఇద్దరికి వేరియేషన్. నాకు ఇరవై ఒకటిలో వచ్చింది, ఆడికి పద్దెనిమిదిలోనే వచ్చింది. అలాగే నేను గింజుకోలేదే అని చాలామంది హేళన చేశారు, ఇడికి వీడు బీఎస్ఎఫ్ అవుతాడంటే. ఎందుకంటే అక్కడ ఉన్న కల్చరు వాళ్ళందరూ వేరు. మనం సక్సెస్ సాధించాలంటే మన పక్కన ఉన్నోడు కూడా మనలాగా ఆలోచించేవాడు అయ్యి ఉండాలి, లేదా మనకన్నా ఎక్కువ ఆలోచించేవాడు అయ్యి ఉండాలి. నువ్వు పడుకుంటే ఆడు పడుకుందామని, నువ్వు ఎప్పుడు పడుకుంటావని చూసేవాడు కాదు, లేకపోతే ఆడు పడుకుంటే నువ్వు పడుకుందామని ఇలాగ ఇప్పుడు ఆలోచించకూడదు. ఆడు గంట చదివితే ఆడికన్నా ఎక్కువ. ఇలాగ ఏదైనా మంచి ఇన్స్టిట్యూట్ చూసి జాయిన్ అవ్వాలి, కొద్ది డబ్బులు ఖర్చు అయినా మంచి పార్ట్నర్ని పెట్టుకోవాలి, మంచి మోటివేషన్ క్లాసులు వినాలి, మనంతట మనం బూస్టప్ ఇవ్వాలి. మనకంటూ గైడెన్స్ లేదని ఇప్పుడు ఎవరో తెలుగులో చెప్పకూడదు.
రెండు వేల పన్నెండుకు ముందు ఎవరు కూడా ఇంటర్నెట్ అంటే ఏం తెలియదు కాదు. ఈ జియో ఆటి వచ్చిన తర్వాత, మొబైల్స్ ఆటి వచ్చిన తర్వాత ఎక్సలెంట్గా మారిపోయింది అంతా. ఇప్పుడు అంతా ఫ్రీ నెట్, ఎంత కావాలో అంత వాడుకోవచ్చు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని మన లైఫ్ని ముందు బూస్టప్ చేయాలి. ఎంతోమంది సాఫ్ట్వేర్లు ప్రైవేట్ పరంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయ్యి ఎంతోమంది మంచి మంచిగా డబ్బులు సంపాదించుకుంటున్నారు, ప్లేస్మెంట్ కొడుతున్నారు. లేడీస్కి కూడా వస్తున్నాయి ముప్పై ఆరు వేలు, నలభై వేలు, యాభై వేలు. అబ్బాయిలకైతే చెప్పవసరం లేదు, లక్ష, లక్ష పదివేలు మినిమం స్కిల్స్. దాని మీద మైండ్ ఎడితేనే కదా డే మొత్తం మనకి ఈ జాబ్ కావాలి, ఆ జాబ్ కావాలి, ఇందులో వెరిఫికేషన్, అందులో వెరిఫికేషన్, ప్రతి వీడియో కింద కామెంట్లు దూరిపోవడమే. అందులోకి వెళ్ళి ఒకసారి ఇది ఎలా చదవాలి, ఇది ఎలా వెళ్ళాలి, ఇందులో ఏటి కావాలి, రోజు మొత్తంలో ఇరవై నాలుగు గంటల్లో మినిమం నాలుగు గంటలు నువ్వు కష్టపడుతున్నావు, నిజంగా నీ గుండెల మీద చేసుకొని చెప్పు అదనమాట. మీ ట్విస్ట్ ఎక్కడ ఉంటే ఏం కాదు, ఖచ్చితంగా కష్టపడండి. నా వీడియో ఎవరో ఒక్కరికైనా ఉపయోగపడి ఒక్కరైనా మారుతారు. మీరు ఇది కాదు అది అని మీరు తెలుసుకుంటారని నేను చెప్తున్నాను ఈ వీడియో. నిజంగా మీరనేది ప్రైవేటా గవర్నమెంటా, ఇది కాకపోతే ఇంకేంటి అని మీరు మైండ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఏదైనా సరే గవర్నమెంట్ జాబ్ తయారైనప్పుడు ఎస్ఎస్సి జీడీకి ట్రై చేసింది, మళ్ళీ స్టేట్ కానిస్టేబుల్కి రెండు సిలబస్ వేరు, పూర్తి చేయలేరు. ఇవాళ చదివింది పది రోజుల తర్వాత మళ్ళీ బుక్ తీస్తే మళ్ళీ కొత్తగా కనిపిస్తుంది, పూర్తి డిఫరెంట్, ఒకదానికొకటి కనెక్షన్ ఉండదు, రెండు వేరు వేరు. ఎస్ఎస్సి జీడీ అవని, స్టేట్ కానిస్టేబుల్ అవని, ఏదైనా అవని, ట్రేడ్ మ్యాన్ అవని, ఏదైనా మొత్తం అన్నీ డిఫరెంట్. చదువుతూ ఉండాలి, చదువుతూ ఉండాలి, చదువుతూ ఉండాలి. ఇదంతా మహాసముద్రం, నీకు వచ్చింది ఒక నీటి బిందువు మాత్రమే. నువ్వు దాన్ని ఎక్కడి నుంచి ఎక్కడ విడిచిపెట్టుకుంటావో అది నీ చేతిలోనే ఉంది. జై హింద్, జై భారత్.